డి న్యూస్కి స్వాగతం. దేవాలయాలు పవిత్రమైన ప్రదేశాలు. వాటిని శుభ్రంగా ఉంచడం వల్ల దైవత్వానికి గౌరవం లభిస్తుందని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. కార్తీక మాసం పర్వదినం పురస్కరించుకుని గురువారం కనిగిరి మార్తాండేశ్వర దేవాలయ పరిసర ప్రాంతాలు దేవాలయ నిర్వాహకులతో కలిసి పర్యటించగా, అపరిశుభ్రమైన పరిసర ప్రాంతాలను మున్సిపల్ కార్మికులచే పరిశుభ్రంగా చేయించమని దేవాలయ నిర్వాహకులు మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ను కోరగా, ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పరిశుభ్రంగా చేయిస్తామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, ఆరోగ్యకరమైన పరిశుభ్రమైన వాతావరణం వల్ల భక్తులు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా శారీరక, మానసిక ప్రశాంతతను పొందగలుగుతారని అన్నారు. చెత్తా చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల పర్యావరణ కాలుష్యం తగ్గుతుందని, దేవాలయాలు శుభ్రంగా ఉంటాయని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం వల్ల దేవాలయాల పవిత్రత, పర్యావరణ కాలుష్యం నివారించడం మరియు భక్తులు, సందర్శకులు ప్రశాంతంగా ఉండేందుకు దోహదపడుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మార్తాండేశ్వర దేవాలయ చైర్మన్ వాగచర్ల వెంకటేశ్వర్లు, విజేత కాలేజ్ అధినేత అరుణోదర్, మాజీ ఏఎంసీ డైరెక్టర్ బొట్టు శ్రీనివాసులు, శానిటరీ ఇన్స్పెక్టర్ ప్రసాద్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.